నమస్తే. పిల్లలు ఏ వయసు నుంచి విడిగా పడుకోవాలి అనేది తెలుసుకుందాం. మన భారతదేశంలో పద్నాలుగు పదిహేను సంవత్సరాలు వచ్చే వరకు చాలామంది పిల్లలు తల్లిదండ్రులతో కలిపి పడుకోవడమే అలవాటుగా ఉంటుంది. కొంతమంది పిల్లలైతే తల్లి పక్కన లేకపోతే నిద్రపోరు. వాళ్ళు చిన్నప్పుడే వాళ్ళని సపరేట్గా పడుకోబెట్టడం వలన మానసికంగా ధైర్యంగా బలంగా ఉంటారు. అదే ఫారిన్ కంట్రీస్లో అయితే బాగా చిన్నప్పుడే వాళ్ళకి సపరేట్ బెడ్రూము, సపరేట్గా పడుకోవడం నేర్పిస్తారు. కానీ మన ఇండియాలో అలా కాదు. అంటే ఆర్థికంగా అందరికీ బెడ్రూమ్స్ పిల్లలకి సపరేటు, తల్లిదండ్రులు సపరేటు ఉండకపోవచ్చు. కనీసం నిద్రపోవడానికి సపరేట్గా వాళ్ళకి పక్కైనా ఏర్పాటు చేయడం మంచిది. ఇలా తల్లి కానీ తండ్రి కానీ పక్కన లేకపోతే నిద్రపోని అలవాటుని క్రమేపీ మనం మాన్పించాలి. పిల్లలు ఒక వయసు వచ్చాక ప్రతీది గమనిస్తూ ఉంటారు. ఆ వయసులో వాళ్ళ మనసులో ఏదైనా ముద్ర పడితే అది జీవితాంతం అది అలాగే ఉండిపోతుంది. యుక్త వయసు వచ్చే ముందే వారితో పడుకోవడం మనం మానివేయాలి. దాంతో వాళ్ళకి బాధ్యత, ఆలోచించే శక్తి, జ్ఞానం పెరుగుతుంది. చాలామంది తల్లిదండ్రులు మధ్యలో పడుకోబెట్టుకొని వాళ్ళు ఆ రోజు చేసిన దినచర్య, వాళ్ళ కష్ట నష్టాలు, వాళ్ళ యొక్క బంధాలు, లేకపోతే నెగిటివ్గా పాజిటివ్గా అన్ని విషయాలు మాట్లాడుకుంటారు. ఇవన్నీ పిల్లలు వింటూ ఉంటారు. ఇవన్నీ వాళ్ళ మనసులో ప్రతికూల భావాలు ఏర్పడతాయి. వాళ్ళను ఎనిమిది సంవత్సరాల నుంచే పక్కన పడుకోబెట్టుకోవడం మానివేయాలి. వాళ్ళకి సపరేట్గా ఒక పక్క ఏర్పాటు చేసి ఒక మంచం మీద పడుకోబెట్టండి. ఇంకా వాళ్ళు పడుకునే వరకు మీరు ప్రక్క నుండి నిద్రపుచ్చితే క్రమేపీ అలవాటు అవుతుంది. వాళ్ళు దూరంగా వెళ్ళి హాస్టల్స్లో ఉన్న, వేరే దేశాల్లో చదువుకుంటున్న వాళ్ళకి ధైర్యంగా ఉంటుంది. హోమ్ సిక్నెస్ లాంటివి కూడా ఉండదు. గమనించండి తల్లిదండ్రులు. నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, like చేయండి, comment చేయండి, షేర్ చేయండి. ఓకే, నమస్తే, thank you.